యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నూతన ప్రార్థన మందిరం తరపున, దేవుని తరపున శుభములు తెలియపరుస్తున్నాము. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక, ఆశీర్వదించునుగాక. దేవుడు ఎప్పటికప్పుడు మీ జీవితాలలో అద్భుతాలు జరిగించునుగాక. మీరు అడిగింది దేవుడు దయచేయునుగాక. అయితే ఈరోజు కూడా ఒక విషయాన్ని మీ ముందు తీసుకురావడానికి ఇష్టపడుతూ ఉన్నాను. పరిశుద్ధాత్మ దేవుడు తన మనసులో ఉన్నటువంటి అనేక విషయాలు కూడా ప్రతిరోజు కూడా ఒక్కొక్క విషయాన్ని తెలియపరుస్తూ మన మధ్యలో వస్తూ ఉన్నాడు. ఈ పూట ఈ సమయాన కూడా దేవుడు ఓ చక్కటి వాక్యం ద్వారా మనము నేర్చుకోవాల్సినటువంటి ఒక ఆత్మీయ పాఠాన్ని పరిశుద్ధాత్మ దేవుడు నేర్పిస్తూ ఉన్నాడు. ఏంటి ఆ పాఠము అని అన్నట్లయితే, సామెతల గ్రంథము 16వ అధ్యాయము 18వ వచనం. సామెతల గ్రంథము 16వ అధ్యాయము 18వ వచనం. నాశనమునకు ముందు గర్వము నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనసు నడుచును. ప్రేమైన సహోదరి సహోదరుడా, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనకు నేర్పిస్తున్నటువంటి ఆత్మీయ సంబంధమైనటువంటి పాఠం ఏంటంటే, మనము నాశనమవుతున్నాము, మనము పాడైపోతున్నాము అని అనడానికి గల కారణం ఏంటంటే మనలో ఉన్నటువంటి గర్వము. నిజమే, ఒకప్పుడు నీ స్థితి బాగుండేది, ఒకప్పుడు నీ పరిస్థితి బాగుండేది, నీ ఇంటిలో దీవెనలు చాలా ఉండేది, సంతోషంగా ఉండేవారు, సమాధానంతో ఉండేవారు, ఆరోగ్యం కలిగి జీవించేవారు. అలాంటి ఇంట్లో ఉన్నట్టుండి పడిపోతున్నారంటే ఒక్కసారిగా ఆ ఇంటిలో ఒకరి తప్పిపోతే మరొకరికి, ఒకరి తప్పిపోతే మరొకరికి అనారోగ్యము వస్తుందంటే, ఒక్కసారిగా ఆ ఇంట్లో సమాధానంగా ఉన్నటువంటి ఆ ఇంటిలో ఒక్కసారిగా ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ముంచుకొని వస్తున్నాయంటే కారణం ఏంటో తెలుసా? నువ్వు గర్వంగా ప్రవర్తిస్తున్నావు, అహంకారమైనటువంటి మనసు కలిగి ఉన్నావు. అందుకే నీ గర్వమే నిన్ను నాశనానికి నడిపిస్తుంది. నువ్వు ఆత్మీయుడవే కావచ్చు, ప్రార్థన పరుడవే కావచ్చు, సేవకుని కానీ ఎంతో నువ్వు సహాయపడుతున్న వ్యక్తివే కావచ్చు, సంఘంలో కానీ బయట కానీ మంచి పేరు కలిగిన వ్యక్తివే కావచ్చు, నీవు అనేక రకాలుగా సహాయాన్ని దాన కార్యములు జరిగించే వ్యక్తివే కావచ్చు. కానీ నీ లోపట మాత్రం గర్వము అలాగే ఉందండి.
నీ లోపట గర్వము ఉన్నంత కాలము నీవు దీవించబడలేవు, ఆశీర్వదించబడలేవు. ఒకవేళ ఆశీర్వదించబడినా దీవించబడినా ఈ దీవెన, ఈ ఆశీర్వాదం అనేది నీ ఇంటిలో ఎక్కువ కాలము ఉండనే ఉండదు. కారణం ఏంటంటే నీవు గర్వము కలిగి ఉన్నావు గనుకనే నీ ఇంటిలో ఈ దీవెన, ఈ ఆశీర్వాదము, సమాధానము, సంతోషము, ఆరోగ్యము, నెమ్మది అనేటివి ఉండక త్వరగా వెళ్ళిపోతున్నాయి. మరి ఆ ఇంటిలోకి ఏమొస్తున్నాయంటే, ఇదిగో నిన్ను నాశనము చేసే, నిన్ను పతనానికి పడగొట్టే అనేకమైనటువంటి నీ ఇంటిలో చేరి నిన్ను నీ యొక్క ఆత్మీయ స్థితిని లేదా నీ యొక్క మానసిక స్థితిని అనారోగ్యపాలు చేస్తూ ఉంటుంది. ఒకసారి ఒక వ్యక్తి ఉండేవాడు అండి. ఒకసారి ఒక వ్యక్తి ఉండేవాడు. ఆ వ్యక్తి ఎలాంటి వాడు అంటే మంచి ఆత్మీయుడే, మంచి ఆత్మీయుడే, మంచి ప్రార్థన పరుడే, మంచి దేవుని పరిచర్యలో హుషారుగా ఉండేవాడు, సేవకునికి సహకారిగా ఉండేవాడు, అన్ని విషయాలలో కూడా ఎంతో నమ్మకంగా, ఎంతో బలమైనటువంటి వ్యక్తిగా ఉండి తను సంఘములో సేవకునికి పరిచర్య చేయటానికి సహాయపడుటకు ఎంతగానో సహకరించేవాడు. అయితే తను ఏ స్థితిలో ఉండేవాడంటే కఠినమైనటువంటి పేదరిక స్థితిని అనుభవిస్తూ ఉన్నాడు. ఎంతటి పేద స్థితి అంటే కనీసం అంటే ఆ పూటకు బియ్యం తెచ్చుకొని వండుకోలేని, తినలేనంత కఠినమైనటువంటి పేద స్థితి, ఒకరిపై ఆధారపడవలసిన స్థితి, ఒకరు పెడితే తినే స్థితి. అతను అతని కుటుంబం అలా గడుపుతున్నటువంటి ఆ తొలి రోజులలో కూడా దేవుని ఎదుట, సేవకుని ఎదుట, సంఘము ఎదుట, సంఘములో కానీ, విశ్వాసుల మధ్యలో కానీ, తన బంధువుల మధ్యలో కానీ ఎంతో నమ్మకంగా, ఎంతో బలమైనటువంటి వ్యక్తిగా, ఎంతో యథార్థవంతుగా కనబడుతూ ఉన్నాడు. అయితే అతడు పడిన కష్టము, అతడు చేస్తున్నటువంటి పరిచర్య, అతనుకున్నటువంటి బహు నమ్మకాన్ని బట్టి దేవుడు ఏం చేశాడంటే నెమ్మది నెమ్మదిగా అతనికి కలిగినటువంటి దరిద్రమైనటువంటి పరిస్థితిని దేవుడు తీసివేస్తూ నెమ్మది నెమ్మదిగా అతనిని దీవించడం దేవుడు మొదలుపెట్టాడు. రోజు రోజుకి దీవించబడుతున్నాడు. చేస్తున్న పని ద్వారా కష్టార్జితం మిగులుతున్నాయి. అప్పట్లేమో ఏ రోజుకు ఆ రోజుకు తెచ్చుకొని తినే వ్యక్తి రోజు దేవుడు దీవించడం మొదలుపెట్టిన తర్వాత ఇంటి నిండా సమృద్ధి అయినటువంటి ధాన్యము ఉండేది, బియ్యము ఉండేటివి, ఇంటి నిండా సమాధానం కలిగి ఉండేవారు. ఆ ఇంటిలో తను, తన భార్య, పిల్లలందరూ కూడా సంతోషముతో ఆరోగ్యం కలిగి చక్కగా జీవిస్తున్నారు. ఒకనొక దశలో గనక తలుచుకున్నట్లయితే అతడు మొదటిలో ఉన్నటువంటి ఆ పరిస్థితుల కంటే ఇప్పుడు మాత్రం చాలా సంతోషముతో, చాలా ధనవంతుడిగా, చాలా సంపన్న వ్యక్తిగా జీవిస్తూ బ్రతుకుతూ ఉన్నాడు. అయితే ఎప్పుడైతే ఇతను పడినటువంటి కష్టానికి కానీ లేదా ఇంకొక దానికి కానీ దేవుడు ఇవ్వడం మొదలుపెట్టాడో, ఇతను తనకున్నటువంటి దరిద్రమైనటువంటి స్థితిని తీసివేసి ఓ మంచి స్థితినిచ్చి సంపన్న స్థితిలోకి తీసుకువచ్చి తను చేసిన కష్టార్జితం ద్వారా మిగిలిచ్చి ఎంతగా చేశాడంటే అంతగా చేశాడు. ఒకనొక దశలో తన ఇంటి ముందు 2-3 కార్లు ఉండే అంతటి స్థితిలో తను చేస్తున్న వ్యాపారంలో కోట్ల రూపాయలు సంపాదించగలిగినటువంటి స్థితిలోకి దేవుడు అతనిని తీసుకొచ్చాడు. అయితే అతను ఆ స్థితిలోకి వచ్చిన తర్వాత దేవుని విషయంలో ఎలా మారిపోయాడు, సంఘం యొక్క విషయంలో ఎలా మారిపోయాడు, సేవకుని పట్ల ఎలా మారిపోయాడు, తోటి విశ్వాసుల మధ్య ఎలా మెలగాలో అన్నిటిని కూడా తను మర్చిపోయి స్థితిగతులను ఎరగక వాటన్నిటి నుండి కూడా తప్పిస్తూ వస్తూ ఉన్నాడండి. ఒకసారి గమనించండి, ఎప్పుడైతే పేదరికంలో, ఎప్పుడైతే బాగులేని పరిస్థితుల్లో, ఎప్పుడైతే పడిపోయిన స్థితిలో నుండి దేవుడు అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఆశీర్వదిస్తూ దీవిస్తూ తనకు కలిగినటువంటి అన్ని పరిస్థితులను దూరపరిచి దేవుడు ఓ మంచి స్థితిలో నిలబెడితే ఆ మంచి స్థితిలోకి చేరి ఉన్నటువంటి ఈ వ్యక్తి దేవుని సన్నిధిని మర్చిపోవడానికి కారణాలు వెతకలాడుతున్నాడు. ఏంటో కారణాలు తెలుసా? అయ్యో నాకు సమయం లేదు, నాకు బిజినెస్కి టైం అవుతుంది, నాకు కలవడానికి కోట్లు కలిగినటువంటి వ్యక్తులు బిజినెస్ ఆఫర్స్ ఇచ్చే వాళ్ళు వస్తూ ఉన్నారు, నేను వెళ్ళలేను అని ఒకెత్తు కారణం బుడుకుంటున్నాడు. మరొక వ్యక్తి అంటే, మరొక సమస్య ఏంటంటే, అదే వ్యక్తి దేవుని సన్నిధికి వస్తున్నాడు కానీ ఒకప్పుడు జనాల మధ్యలో కూర్చున్నవాడు, ముందు వరుసలో కూర్చున్నవాడు, ఇప్పుడు మాత్రం తను ఏం చేస్తున్నాడో తెలుసా అండి? వస్తున్నాడు కానీ కుర్చీల వైపు చూస్తున్నాడు, వస్తున్నాడు కానీ సేవకుడు నన్ను పిలవాలి అనేటట్టుగా చేస్తున్నాడు. అంటే ఒక రకంగా కనుక తలుచుకుంటే ఎంతో గర్వంగా, ఎంతో అహంకారమైనటువంటి మనసు కలిగి సంఘంలో కూడా ఉన్నత స్థితిని కోరుకోవాలని ఆశిస్తున్నాడు, మంచి మర్యాదలు కావాలని ఆశిస్తున్నాడు, అన్ని కూడా గొప్పవి కావాలని కోరుకుంటున్నాడు. అతను కోరుకునేదే అతని జీవితానికి మరలా నాశనానికి తీసుకురావడానికి ముఖ్య కారణాలైనవి, మరలా పడిపోవడానికి కారణాలైనవి, తను పడిపోవడానికి ముఖ్యమైనటువంటి కారణాలుగా మిగిలిపోయాయి. వీటన్నిటికీ కారణం తను ఏ స్థితిలో నుండి వచ్చాడో ఆ స్థితిని మర్చిపోయాడు.
దేవుడు ఏ స్థితిలో నిన్ను బాగు చేశాడో ఆ బాగు చేసిన నీ స్థితిని మర్చిపోయావు. నువ్వు పడిన కష్టాల నుండి దేవుడు విడుదల చేశాడో ఆ కష్టాన్ని నువ్వు మర్చిపోయావు. వాటన్నిటిని మర్చిపోయి ఇప్పుడు గర్వముతో నాకు అది కావాలి, ఇది కావాలి, అది ఉంటే వస్తాను, ఇది ఉంటే వస్తాను, ఏసీ ఉంటే వస్తాను, ఫ్యాన్ ఉంటే వస్తాను, నాకు సపరేట్ కూర్చుండాలని రకరకాలుగా సంఘములో కోరుకుంటున్నావు, సేవకుని దగ్గర ఆశిస్తున్నావు. ఇలా అయితే నీ కుటుంబంలోకి వచ్చిన ఆశీర్వాదం ఎలా ఉంటుంది? నీ కుటుంబం మీదకి వచ్చిన దీవెన ఎలా ఉంటుందండి? ఈ వ్యక్తి కూడా ఇవన్నీ కోరుకున్నాడు. చర్చకొచ్చి, సంఘానికి వచ్చి కోరుకున్న ఈ వ్యక్తి, కోరుకున్న వ్యక్తికి దేవుడు ఏం చేస్తాడో తెలుసా? సరైనటువంటి గుణపాఠము చెప్పాలని చెప్పేసి దేవుడు తను పంపించినటువంటి ఆశీర్వాదం, తను పంపించినటువంటి ఈ దీవెన, తను పంపించినటువంటి దేవుడు యొక్క గొప్ప మేలు మరలా వెనక్కి తీసుకుంటున్నాడు, వెనక్కి తీసేసుకున్నాడు. ఇప్పుడు ఇతను కలిగినటువంటి బిజినెస్ లేదా ఆ వ్యాపారంలో రోజు రోజుకి, నెల నెలకు నష్టాలు కూడగట్టుకుంటున్నాడు. నష్టాలు వస్తూ ఉన్నాయి. అలా నష్టాలు వచ్చి ప్రతి నెల కూడా నష్టాలు వచ్చి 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 చివరిగా ఏమైపోయాడో తెలుసా? తన కలిగినటువంటి కార్లు కానీ, తన కలిగినటువంటి బంగ్లా కానీ, తన కలిగినటువంటి ఆస్తులు కానీ, తను కొన్నటువంటి బంగారు ఆభరణాలు కానీ, వీటన్నిటిని తిరిగి తాకట్టు పెట్టి అమ్ముకొని మరలా వాటి వేళ చెల్లించి మరలా తను ఏ స్థితిలోకి వచ్చాడంటే తిరిగి ఏ గుడిసెలైతే జీవించాడో అదే గుడిసెలోకే వచ్చాడు. అదే గుడిసెలోనే మరలా దరిద్రమైనటువంటి బ్రతుకు బ్రతుకుతున్నాడు. అదే గుడిసెలో మరలా ఏ పూటకు తెచ్చుకొని తిన్నాడో అదే అటువంటి స్థితిలోకి దిగజారిపోయాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, నిన్ను చెప్పే ఒక మంచి మాటను గమనించు. ఒకప్పుడు నువ్వు బాగున్నావు, ఒకప్పుడు నువ్వు ఆరోగ్యంగా ఉన్నావు, ఒకప్పుడు నువ్వు ఎలా ఉన్నావో మంచి స్థితిలోనే ఉన్నావు. కానీ ఈరోజు ఏమైపోయింది? ఈరోజు ఎందుకు ఇలా నలిగిపోతున్నావు? ఈరోజు ఎందుకు ఇలా కృంగిపోతున్నావు? ఈరోజు ఎందుకు వ్యాధుల మూలాన పడుతున్నావు? ఈరోజు ఎందుకు నువ్వు దిగ జారిన స్థితిలో ఉండిపోతున్నావు? ఈరోజు పూట గడవలేకపోతుందంటే కారణం ఏంటో తెలుసా? నువ్వు గర్వము కలిగి ఉన్నావు, నువ్వు అహంకారమైనటువంటి మనసును కలిగి ఉన్నావు. అందుకే నీ ఇంటిలో నువ్వు గర్వముతో ఊరేగుతున్నావు, అహంకారమైనటువంటి మనసు కలిగి ఉన్నావు. కాబట్టి నీ ఇంటిలో ఆశీర్వాదం అనేది ఉండడానికి చోటు లేకోకుండా తిరిగి వెళ్ళిపోతుంది. ఎప్పుడైతే నీ ఇంటిలో ఆశీర్వాదం కానీ దీవెన కానీ ఉండదో అప్పుడే నీ ఇండ్లు నాశనం అవ్వడానికి మొదలు పెడుతుంది. అప్పుడే నువ్వు కుప్ప కూలిపోతావు, పడిపోతావు. మరలా యథాస్థితికి చేర్చబడి దేవుని ఎదుట మరలా మోకరించిన ప్రార్థించిన ఫలితము జీరో, సున్నాలాగా కనపడుతుంది. అందుకే ఈరోజు ఈ వాక్యం ద్వారా నువ్వు తెలుసుకో, నీకు గర్వం కలిగిన మనసు ఉన్నట్లయితే తీసేసుకో. అది నీకు క్షేమం కాదు, నీ ఇంటికి క్షేమం కాదు. నీకు గర్వం ఉంటే నీవు సమాధానంగా ఉండలేవు, సంతోషంగా ఉండలేవు. నీ ఇంటిలో డబ్బు ఎక్కువ సమయం ఉండదు. నువ్వు చేస్తున్న వ్యాపారం నష్టాల పాలవుతాయి. నువ్వు చేస్తున్న ఉద్యోగం నీ నుండి దూరం అవుతుంది. నువ్వు చేసే పని ద్వారా కష్టాలే కొని తెచ్చుకుంటావు, కానీ దేవుని దీవెనను కొని తెచ్చుకోలేవు. అందుకే నాశనానికి ముందు గర్వాన్ని తీసివేసుకో. గర్వాన్ని తీసివేసుకుంటే మరలా దేవుడు నిన్ను దీవించబోతున్నాడు. అహంకారమైనటువంటి మనసును తీసివేసుకుంటే అన్నీ నాకే తెలుసు, నేనే గొప్ప, నేనే అని నీవు కనుక ఇలా ఉర్రెగెత్తి ఎలా ఉంటున్నావంటే అలా ఉంటే పడిపోతావు. ఈరోజు దైవ సేవకులైనటువంటి వారు ఎందరో పడిపోయారు, ఆత్మీయులైనటువంటి వారు ఎందరో పడిపోయారు, మంచి విశ్వాస వీరులుగా పిలువబడుతున్న వారు పడిపోయారు. ప్రార్థనలు గంటల గంటల తరబడి ప్రార్థన చేసే ప్రార్థన వీరులు ఈరోజు సరిగా 5 నిమిషాలు ప్రార్థన చేయలేక పడిపోతూ ఉన్నారు. బైబుల్ గంటల తరబడి ఆ అధ్యాయాలు అధ్యాయాలు చదివిన వారు కూడా ఈరోజు చదవలేకపోతున్నారు. వీటన్నిటికీ కారణం ఏంటో తెలుసా? అహంకారమైనటువంటి మనస్సు వారికి ఉంది కాబట్టి చేయలేకపోతున్నారు. అహంకారమైన మనస్సు నీకు ఎప్పటికీ రాకూడదు. గర్వం కలిగిన మనస్సు నీలో ఎప్పుడూ ఉండనే ఉండకూడదు. ఈ రెండు నువ్వు తీసివేసుకుంటే దేవుడు నిశ్చయముగా ఏ స్థితిలో నిన్ను పిలిచాడో, ఏ స్థితిలో నుండి నిన్ను బాగు చేశాడో, ఏ యొక్క దరిద్రమైనటువంటి స్థితిని నిన్ను విడిచిపెట్టి ఉన్నత స్థితిలో లేదా సంపన్న స్థితిలో లేదా మంచి బిజినెస్ వ్యాపారంలో లాభాల బాట నడిపిస్తున్నాడో అదే దిశలోనే నిన్ను నడిపిస్తూ ఉంటాడు, అదే మార్గంలోనే కొనసాగిస్తుంటాడు. నీ ఇంటిలో సమాధానంగా నువ్వు బ్రతుకుతావు, ఆరోగ్యంగా మీ తల్లి పిల్లలు ఉంటారు. సమాధానకర్తగా దేవుడు మీ ఇంట్లో నిలిచి ఉండి సకాలంలో అన్నిటి విషయంలో మీకు సహాయాన్ని చేస్తాడు, అందిస్తాడు. అందుకే నాతో కలిసి ఈ ప్రార్థనలో ఏకీభవిస్తావా? ప్రభా, నాకు గర్వం ఉందయ్యా, నాలో గర్వాన్ని తీసివే. దేవా, నాకు అహంకారమైన మనసు ఉందయ్యా, ఈ అహంకారమైన మనసును తీసివే. ప్రభా, నేను పడిపోతున్నానయ్యా, నా కుటుంబము మరలా నాశనం అవుతుంది. ఒకప్పుడు సంతోషంగా ఉన్నటువంటి మేము, ఒకప్పుడు ఆనందంగా ఉన్నటువంటి మేము, ఒకప్పుడు మంచి స్థితిలో ఉన్నటువంటి మేము, ఒకప్పుడు వ్యాపారంలో మంచి లాభాలు వచ్చే మా బిజినెస్, ఒకప్పుడు ఉద్యోగంలో ఉన్నటువంటి నేను ఈరోజు ఉద్యోగం పోయి వ్యాపారంలో నష్టం వచ్చి చేసే కష్టార్జితం మిగలక మరలా పేదరికాన్ని అనుభవిస్తున్నాను. అందుకని ప్రభా, నన్ను జ్ఞాపకం చేసుకో. నాకు కలిగినటువంటి ఈ యొక్క అహంకారమైన మనసు, గర్వం కలిగిన మనసు తీసివేసి మరలా నా జీవితాన్ని నూతనపరచు, నా కుటుంబాన్ని బాగు చేయి అని నువ్వు గనుక నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తే మీకోసం నేను చిన్న ప్రార్థన చేయబోతున్నాను. కళ్ళు మూసుకోండి, ఒక చిన్న ప్రార్థన.
కృపా సత్య సంపూర్ణుడా, నీకు స్తోత్రం నా తండ్రి. నీ నామం పేరట ప్రార్థిస్తుండగా నిజమే, ఈరోజు దేవప్రభ ప్రతి ఒక్కరు కూడా పడిపోతున్నారు, కృంగిపోతున్నారు. మరలా బిజినెస్లో కానీ వ్యాపారంలో కానీ నష్టపోతున్నారు, ఉద్యోగాలు వెళ్ళిపోతున్నాయి, తీసేస్తున్నారు, ఇలా పలు రకాలుగా నష్టాలు కొని తెచ్చుకుంటున్నారు. వీటన్నిటికీ గల కారణం మాలో ఉన్నటువంటి గర్వము, మాలో ఉన్నటువంటి అహంకారమైనటువంటి మనసు. యేసయ్యా, నీ పాదాలు పట్టుకొని బ్రతిమిలాడుతున్నాను. నాకు కలిగినటువంటి లేదా మాకు కలిగినటువంటి ఈ గర్వాన్ని తీసివేయి, ఈ అహంకారమైనటువంటి మనసును తొలగించు. మరలా మేము పడిపోయినటువంటి వాటిలో నుండి లేవనెత్తండి అయ్యా. నాశనము మా నుండి దూరపరిచి మమ్మల్ని ఆశీర్వదించండి, దీవించండి. ఈ వీడియో చూస్తున్న వారందరిలో కూడా గర్వాన్ని, అహంకారాన్ని తీసివేసి మీ నిండైన దీవెనలతో దీవించమని ఆశిస్తున్నాను. ఈ వీడియో అనేకులు చూసేటట్టుగా, అనేకులు బలపడేటట్టుగా మీరు కృప చూపించండి, దయ చూపించమని కోరుకుంటూ ఆశిస్తూ యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి దీవించునుగాక. మనలో ఉన్నటువంటి గర్వాన్ని, అహంకారమైనటువంటి మనసును తొలగించి దీన మనస్సు, దయగలిగిన మనసు ప్రభు అనుగ్రహించునుగాక. ఇప్పటికీ నువ్వు నాశనములో ఉన్నావేమో, ఇప్పటికీ నువ్వు పడిపోయావేమో, పడిపోయినటువంటి నీ స్థితిని బాగు చేసి మరలా నీ వ్యాపారాన్ని అంచెలంచెలుగా అభివృద్ధి పరిచి దీవించునుగాక. కోల్పోయినటువంటి నీ ఉద్యోగము తిరిగి నువ్వు పొందుకుందుగాక. ఆమేన్, ఆమేన్.